సిరిసిల్ల నియోజకవర్గంలోని పలు ప్రాంతాలలో నెలకొల్పిన Gananathulu ఆకట్టుకుంటున్నాయి. తమ కుల వృత్తులను ప్రతిబింబించే విధంగా వివిధ రూపాలలో తీర్చిదిద్దిన గణపతులకు నిర్వాహకులు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఆయా ప్రతిమలను వీక్షించేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు తరలివస్తున్నారు. సిరిసిల్ల నియోజకవర్గ వ్యాప్తంగా విఘ్నాలను తొలగించే వినాయకుని పూజలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. జిల్లా కేంద్రంలోని B Y Nagar Hindu Prince Youth Association ఆధ్వర్యంలో అచ్చు అయోధ్య రామ మందిరంలోని బాలరాముణ్ణి పోలిన ఆకృతిలో ఉన్న వినాయకుని విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అయోధ్యలో బాలరాముడి గర్భగుడి లాంటి మండపంలో అదే ఎత్తు అదే రంగు ఉన్న బాలరామ గణపయ్యను చూసేందుకు జనం బారులు తీరారు.
ఇప్పుడు ఇది సిల్వర్ జూబ్లీ సందర్భంగా ఏదైతే అయోధ్యలో బాలరాముడు గుడి కొలువై ఉందో గర్భాలయం, మేము కూడా అదే ఇక్కడ సెట్టింగ్ వేయడం జరిగింది. మేము ఇలా గత పదిహేను ఇరవై సంవత్సరాల నుండి గణపతులు పెడుతూ ఉన్నాము. గత పదిహేను సంవత్సరాల నుండి ఇలాగే వివిధ రకాల టెంపుళ్ళు సైంటిఫిక్గా లాస్ట్ ఇయర్ అయ్యా అయ్యప్ప స్వామి సెట్ వేసాము, అట్లే చంద్రయాన్ త్రీ సెట్ కూడా వేసాము. సిల్వర్ జూబ్లీ సందర్భంగా గ్రాండ్గా ఉండాలని ఈసారి బాలరాముని సెట్ వేసి అద్భుతంగా నవరాత్రి ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. మేము ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ నవరాత్రి ఉత్సవాలు జరుపుకుంటాం. ప్రతి సంవత్సరం ఏదన్నా ఒక థీమ్ తీసుకొని మాకు డెకరేషన్ డెకరేషన్ చేయడం అనేది మా ఆనవాయితీగా వస్తుంది. ఇది ఇలాగే ఇంకా కొనసాగిస్తాం, ఇంకా గ్రాండ్గా చేసుకోవాలనేది మా ఉద్దేశం.
సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని వెంకంపేటలో రామ్లాల్ మండప్ పదహారవ వార్షికోత్సవం సందర్భంగా పర్యావరణాన్ని రక్షించేందుకు మట్టితో చేసిన గణపతిని ప్రతిష్ఠించి పూజిస్తున్నారు. మట్టితో చేసిందే కదా, దీని ప్రత్యేకత ఏమిటంటారా? ఈ వినాయకుణ్ణి సుమారు ఏడు వేల రుద్రాక్షలతో తయారు చేసి నిర్వాహకులు తమ భక్తిని చాటుకున్నారు. ఈ గణనాయకుణ్ణి నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ప్రత్యేకంగా తయారు చేయించి తెచ్చినట్లు నిర్వాహకులు తెలిపారు.
ఈ గణపతి మట్టితో తయారు చేయబడింది. ఈ ఈ గణపతిని మేము నిజామాబాద్ నిజామాబాద్ నుంచి తీసుకొచ్చాము. మూడు నెలల కింద ఈ ఈ వినాయకుని ఆర్డర్ చేయడం జరిగింది. ఈ వినాయకుని ప్రత్యేకత ఏంటంటే ఈ వినాయకునికి ఆరు వేల నుంచి ఏడు వేల రుద్రాక్షలు అమర్చడం జరిగింది. పర్యావరణానికి అనుగుణంగా తయారు చేద్దామని చెప్పేసి మా మండపం వారు ఈ నిర్ణయం తీసుకున్నాము.
సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం వెంకటాపూర్లో గౌడ కౌండిన్య యూత్ పద్నాలుగవ వార్షికోత్సవం సందర్భంగా ఈత చెట్టుపై ఉన్న గణపతిని నిర్వాహకులు ప్రతిష్ఠించారు. ఈ గణపతిని తిలకించేందుకు పెద్ద ఎత్తున భక్తులు తరలివస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు.
గౌడ కౌండిన్య యూత్ ఆధ్వర్యంలో పద్నాలుగవ వార్షికోత్సవం సందర్భంగా ఈత చెట్టు పైన మా యొక్క గౌడ కులవృత్తి ఉద్దేశించి ఈ యొక్క గణపతిని తయారు చేపించడం జరిగింది. ఈ గణపతి ప్రత్యేకతను చూసి, ఈత చెట్టు పైన ఉన్నదని ప్రత్యేకించి చూసి చాలామంది భక్తులు వచ్చి వీక్షిస్తున్నారు.